హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anil kumar అండి. ఈరోజైతే నేనైతే మైక్రోసాఫ్ట్ కంపెనీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా నూకబాబుల కూతురు బర్త్డే సెలబ్రేషన్కి అయితే మా అందరికీ అయితే ఒక స్వీట్ అయితే ఇచ్చాడు. ఇప్పుడైతే మనం మైక్రోసాఫ్ట్ కంపెనీలో అయితే ఉన్నాం సార్. ప్రతి ఒక్కరు కూడా ఇలా చూస్తారు, ఈ వీడియో చేస్తాం ఫ్రెండ్స్. నేను దేవాయి అయితే చాలా ఎంజాయ్ చేస్తాం. ఫుడ్ విషయంలో కూడా ఎంతగానో బాగా అయితే మేము తిన్నాం కూడా. ఇప్పుడైతే మనం గేమ్ అయితే ఆడాం, ఫస్ట్ టైం గేమ్ అయితే ఆడాం. బట్ కామెంట్ చేయండి, మీకు నచ్చినట్లుందని అనుకుంటున్నాను. అలాగే పాపకైతే బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే చర్చిలో కేక్ కోసి కూడా ఎన్నో మందికి అయితే భోజనాలు కూడా పెట్టాము చర్చిలోనే. అలాగే చర్చ్ మాకు ఎంతో హ్యాపీగా అయితే ఉంది. మీరు కూడా బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరొకసారి పాపను విష్ చేశారని మీరు సెలబ్రేషన్ చేస్తారని కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్. కేక్ తింటుంగా పాస్టర్ గారు తినట్లేదు, తినిపిస్తున్నా పాప అయితే తినట్లేదు. చూడండి సార్ ఫ్రెండ్స్, పాస్టర్ గారు తిన్నారు, ఎంతగానో బ్లెస్సింగ్స్ అయితే చేశారు. మీరు కూడా బ్లెస్సింగ్ చేస్తారు మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి ఫ్రెండ్స్. శాబ అయితే తినట్లేదు చూడండి.
కడుపు నిండా తిన్నావు, ఇంకేం తినేస్తావా? జర్నీ ఒకటా?
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చిన్నపిల్లలు ఎంతో సంతోషంగా ఆనందంగా అయితే ఉన్నారు. నాకైతే చాలా ఆనందంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంకా సెలబ్రేషన్ అయితే అయ్యింది.
ఇద్దరు ప్రాణాలు ఒక బిర్యానీ మళ్ళీ హలీము.
పాప అయితే తినిపించట్లేదు, అయినా మా చెల్లి బలవంతంగా తినిపిస్తుంది. మనం అక్కడ నుండి అలాగ నైట్ కేబుల్ బ్రిడ్జ్ అయితే చూడడానికి వచ్చాం. చాలా బాగుంది నైట్ సిచ్యువేషన్ అయితే. కేబుల్ బ్రిడ్జ్ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది.
దొరికిన వాళ్ళు దోచుకుందాం తినలేదు
బట్ ఏంటంటే ఎలాగ ఎంజాయ్ చేసాం, కేబుల్ బ్రిడ్జ్ మొత్తం చూసాం.
అలా కాదు, చాలా జీతాన్ని మన బాడీ ఇది కూడా చేయకూడదు
హైదరాబాద్ మొత్తం కూడా ఎంతగానో చాలా బాగుంది. కేబుల్ బ్రిడ్జ్ చూస్తుంటే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది.
అరుగుదల అవ్వకుండా సెలబ్రేషన్.
చూసారు ఫ్రెండ్స్, కేబుల్ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మన కేబుల్ బ్రిడ్జ్ అయితే అక్కడ చూసి అక్కడ నుండి అయితే మనం వెళ్తున్నాము. అక్కడ నుండి సైబర్ టవర్ అయితే చూసాం, చాలా బాగుంది. ఫస్ట్ టైం నేనైతే గేమ్ కూడా ఆడాను. కామెంట్ చేయండి, నాకు ఎంతో హ్యాపీగా అయితే ఉంది. నేను ఆడుతున్నా నాకు అనిపించట్లేదు, చాలా బాగుంది. బాల్ వెళ్ళట్లేదు చూడండి ఫ్రెండ్స్.